Telangana assembly కొత్త కమిటీల ఏర్పాటుతో కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య మాటల యుద్ధం మొదలైంది. పీఏసీ కమిటీ చైర్మన్ గా Arekapudi Gandhi, estimation committee chairperson గా Uttam Padmavathi Reddy, public undertaking committee chairman గా కె శంకరయ్యను నియమించారు. ఒక్కో కమిటీలో 12 మంది చొప్పున సభ్యులను నియమించగా వీరిలో బీఆర్ఎస్, బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్నారు. అయితే అత్యంత కీలకమైన పబ్లిక్ అకౌంట్ కమిటీ విషయంలో రచ్చ మొదలైంది. సాంప్రదాయబద్ధంగా పీఏసీ చైర్మన్ విపక్షాలకు ఇస్తూ ఉంటారు. కానీ ఈసారి టెక్నికల్ గా విపక్ష బీఆర్ఎస్ ఎమ్మెల్యే పార్టీ ఫిరాయించి కాంగ్రెస్ లో చేరిన అరకపూడి గాంధీకి అవకాశం ఇచ్చారు. దీంతో పార్టీ మారిన ఎమ్మెల్యేను పీఏసీ చైర్మన్ గా ఎలా నియమిస్తారని బీఆర్ఎస్ ప్రశ్నిస్తోంది. అరకపూడి గాంధీని కాంగ్రెస్ లో చేర్చుకుని పీఏసీ చైర్మన్ చేయడం అంటే రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసినట్లేనని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని పట్టుకుని చెప్తున్న నీతి వ్యాఖ్యల డొల్లా అంటూ ఫైర్ అయ్యారు. ఇక ఫిరాయింపు ఎమ్మెల్యేకు పీఏసీ చైర్మన్ పదవి ఇవ్వటం సిగ్గుచేటు అని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హతపైన హైకోర్టు తీర్పు ఇచ్చిన రోజే ఇదేం దుర్మార్గమని సోషల్ మీడియా ఎక్స్ వేదికగా ప్రశ్నించారు. ప్రధాన ప్రతిపక్షానికి ఇవ్వాల్సిన పీఏసీ చైర్మన్ హోదాను పార్టీ మారిన ఎమ్మెల్యేకు కట్టబెట్టడమేంటని ప్రశ్నించారు. గీత దాటిన కాంగ్రెస్ ప్రభుత్వం రాజ్యాంగాన్ని పూర్తిగా కాలరాస్తోందని మండిపడ్డారు. గతంలో తాము 10 ఏళ్లు అధికారంలో ఉన్నప్పుడు పీఏసీ పదవిని విపక్షాలకిచ్చిన విషయాన్ని గుర్తు చేస్తోంది. 2014 నుంచి 18 వరకు విపక్షంలో ఉన్న కాంగ్రెస్కి ఇచ్చింది. అప్పుడు నారాయణఖేడ్ ఎమ్మెల్యే కృష్ణారెడ్డి మొదటగా పీఏసీ పదవి ఇచ్చారు. ఆయన మరణానంతరం కాంగ్రెస్ ఎమ్మెల్యే గీతారెడ్డికి ఇచ్చారు.